నమస్కారం అండి. నేను డాక్టర్ పద్మజ, గైనకాలజిస్ట్ని, ఆదర్శ హాస్పిటల్స్, RAJAHMUNDRY.
ఓకే మేడం, ఇప్పుడు ఈ గైనిక్ సమస్యలు అంటే ఏంటి? అసలు లేడీస్ ఏ విధంగా ఫేస్ చేస్తారు? వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఈ రోజున స్త్రీలు ఫేస్ చేస్తున్న ముఖ్య సమస్యలు ఏమంటే, ఫస్ట్ ప్రాపర్ న్యూట్రిషన్, అంటే సమతుల్యమైన ఆహారం తీసుకోపోవటం మూలన వచ్చే రకరకాల ఆరోగ్యపరమైన సమస్యలని కామన్గా ఫేస్ చేస్తున్నారు. ఇంకోటి సెకండ్ కామన్ ప్రాబ్లం ఏంటంటే ఋతుక్రమంలో ప్రాబ్లమ్స్, అంటే పీరియడ్స్లో కొంచెం ఓవర్ బ్లీడింగ్ కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఓవర్ బ్లీడింగ్ ఉన్న సమస్యలు, గర్భసంచిలో కంతులు, హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఇవి ఇంకో ప్రాబ్లం. ఇంకోటి దిగువబడిన సమాజం వర్గాలకి చెందిన వారిలో ఉండే కామన్ ప్రాబ్లం పర్సనల్ హైజీన్. ఇది స్టూడెంట్స్లో కూడా చాలా కామన్ ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మెన్స్ట్రల్ హైజీన్ అన్నది చాలా ఇంపార్టెంట్. పొద్దున్న ఎప్పుడో స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఎప్పుడో కాలేజీల నుంచి వచ్చే పిల్లలకి మార్నింగ్ 7 o'clock, ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 దాకా వాళ్ళకి వాళ్ళ గురించి పట్టించుకునే తీరిక అన్నది ఉండదు. సో ఇటువంటి చదువులు చదువుతున్న పిల్లలకి మెన్స్ట్రల్ హైజీన్ అన్నది చాలా ముఖ్యం. Last but not least, most important thing ఏంటంటే safety. Say no to violence. స్త్రీలు సమాజంలో రకరకాల వైలెన్స్, వైలెన్స్ అంటే ఒక దెబ్బ కొట్టడం, వాళ్ళని ఎవరైనా వాళ్ళని గాయపరచడం కాదు, మాటల ద్వారా, మెసేజ్ల ద్వారా కూడా రకరకాలుగా స్త్రీలు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజున, ఎస్పెషల్లీ టీనేజర్స్, నడి వయస్కులు కూడా. సో దీన్ని కూడా ఎట్లా ఫేస్ చేయాలి అన్నది కూడా స్త్రీలందరికీ కూడా, ఎస్పెషల్లీ స్కూల్ అండ్ కాలేజ్ గర్ల్స్కి అవగాహన ఉండాలి. సో 4 important points. 1, nutrition. Second, menstrual problems, అంటే ఋతుక్రమంలో ప్రాబ్లమ్స్. థర్డ్, మెన్స్ట్రల్ హైజీన్, అంటే నెలసరి టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నెక్స్ట్ నాలుగోది సేఫ్టీ. సేఫ్టీ అంటే సే నో టు వైలెన్స్. ఈ 4 విషయాల మీద స్త్రీలకి, అన్ని వర్గాల స్త్రీలు, నేను రిచ్ అంటం లేదు, పూర్ అంటం లేదు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, నడి వయస్కులు అందరికీ కూడా నాలుగు పాయింట్స్ మీద సరైన అవగాహన ఉండాలి. ఈ పర్టికులర్ ఈ 4 ప్రాబ్లమ్స్ని ఫోకస్ చేస్తూ మా యొక్క RAJAHMUNDRY గైనకాలజికల్ సొసైటీ వాళ్ళు, మా సొసైటీ తరపున అనేక కార్యక్రమాలు ఈ ఉమెన్స్ డే సందర్భాన నిర్వహిస్తున్నాం. ఇది not just for Women's Day, we promise ఇది ఇలా కంటిన్యూ అవుతుంది.
ఇది స్కూల్స్లో, కాలేజెస్లో ఈ awareness programs we are planning to continue in for bank employees. ఇదివరకు కూడా చాలా కండక్ట్ చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా కండక్ట్ చేస్తున్నాం. వేరియస్ ఉమెన్స్ క్లబ్స్లో వీళ్ళందరికీ కూడా చాలా అవగాహన కండక్ట్ చేసేవాళ్ళం. అలాగే వెరీ ఇంపార్టెంట్ థింగ్ మేము క్రియేట్ చేస్తుంది ఏంటంటే క్యాన్సర్ అవేర్నెస్. ఈ రోజున మనకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా చాలా కామన్ అయిపోయింది. 2016 దాకా సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ చాలా కామనెస్ట్ క్యాన్సర్. అలాంటిది 2016 నుంచి బ్రెస్ట్ క్యాన్సర్ చాలా కామన్ అయింది. నేను నా ప్రాక్టీస్లో 20 year 22 year old young women రొమ్ము క్యాన్సర్ వాళ్ళని కూడా చూశాను. సో రకరకాల లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నమాట. మన జీవన శైలిలో వచ్చే మార్పుల మూలన క్యాన్సర్ ఇదివరకటి కన్నా ఒక డికేడ్ ఎర్లీగా వచ్చేస్తుంది. సో దీనికి మనం చేయగలిగేది ఏంటంటే తొలి దశలో కనుక్కోవటం. తొలి దశలో ఎప్పుడైతే మనం క్యాన్సర్ని కనుక్కుంటామో దానికి పూర్తి నిర్మూలన అన్నది ఉంటుంది. క్యాన్సర్తో చనిపోయే రోజులు పూర్తిగా పోయినాయి. తొలి దశలో కనుక్కుంటే ఒక స్త్రీ మామూలుగా ఎంతకాలం బతుకుతుందో అంతకాలం బతుకుతారు. సో ఈ ప్రోగ్రామ్స్ అంటే నేను చెప్పిన 5 పాయింట్ ఫార్ములా లాగా మేము ఫోకస్ చేసి రకరకాల ప్రోగ్రామ్స్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్కి నిర్వహించి వాళ్ళకి అవేర్నెస్ పెంచుదాం అన్న దృష్టితోటి మేము ముందుకెళ్తున్నాం. దీంట్లో అందరూ మాకు సహకరిస్తారని, మాకు తోడుగా IMA women's wing, pinks mission, pink mission వీళ్ళందరూ కూడా మాకు తోడై మాతో పాటు సహకరిస్తున్నారు. Thank you.
Okay madam, finally as a ఉమెన్గా, as a మదర్గా ఉమెన్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
స్త్రీలకి ఈ రోజున నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, స్త్రీ అన్నది ఎప్పుడూ తక్కువ వర్గం కాదు. సృష్టిలో స్త్రీయే ఫస్ట్. సృష్టి అన్నది స్త్రీ లేకపోతే సృష్టే లేదు. అయితే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్నది చెప్పే ఉద్దేశం కాదు నాది. ఇద్దరు కలిస్తేనే ఒక సరైన సమాజం నిర్మించగలం. ఆ దృష్టిలో ఎవరు కిందకి తొక్కుబడి ఉండటం అన్నది కరెక్ట్ పద్ధతి కాదు. అయితే ఇద్దరు స్త్రీలకు ఎప్పుడు గౌరవించండి, స్త్రీలను గౌరవించండి. ఒక ఆడపిల్ల పెడితే మగపిల్లడితో సమానంగా చదివించండి, వాళ్ళందరినీ కూడా అప్లిఫ్ట్ చేయండి. ఏ వర్గం వాళ్ళైనా ఒక స్త్రీ తోటి స్త్రీకి సాయం ఎప్పుడు చేయాలి. ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ ఒక స్త్రీ ఎప్పుడు పక్క స్త్రీకి తోటి స్త్రీకి సాయం చేస్తే ఒక శక్తివంతమైన స్త్రీ, శక్తివంతమైన సమాజం ఖచ్చితంగా నిర్మించగలమని నేను కోరుకుంటున్నాను.